ఇదిగోండి 50 నిమ్మకాయలు, 25 నిమ్మకాయల రసము. ఇగో ఇట్లా ముక్కలు మీకు నచ్చినట్టు కట్ చేసుకొని ఇలా వేసుకుంటే ఇది సంవత్సరం నరదండి. సో ఇలా వేసుకుంటే తగినంత ఉప్పు వేసుకొని అట్లా పెట్టుకుంటే ఇక సంవత్సరం ఉంటుంది నిమ్మకాయ పచ్చడి. చాలా సింపుల్గా ఒక్కరోజు కష్టపడితే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు తినొచ్చు. ఇక మనకు ఎంత కావాలో అంత ఇదిగోండి ఇలా ఆయిల్ వేసుకొని మీకు నచ్చినట్టు పోసేసుకొని ఇక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ గిట్ల వేసి మంచి ఎర్రమ సువాసన వచ్చే వరకు ఇక ఇట్లా మంచిగా ఫ్రై చేస్తే ఇక సూపర్ ఉంటుంది. ఇక ఆయిల్ మొత్తము చల్లరిన తర్వాత ఇదిగోండి ఇలా కారం వేసి తగినంత ఇంకా ఉప్పు చూసుకొని వేసుకొని ఇదిగోండి ఇలా పచ్చడి ఇలా వేసుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో మసాలాలు ఏమి ఉండవు కాబట్టి ఇంక ఎండాకాలం అయితే అమృతమే. ఇక నోట్లో నీళ్ళు వస్తున్నాయి చూసారా ఎంత మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుందండి. మీరు ఇట్లా చేసుకొని పెట్టుకోండి. ఒక్కసారి ఒక్కరోజు ఒక్క గంట కష్టపడితే ఇట్లా సంవత్సరం వరకు ఇంట్లో ఇట్లా పచ్చడి ఉంటుంది. ఇంత ఈజీ మెథడ్. ఇదిగోండి వేడి వేడి అన్నంలా నిమ్మకాయ పచ్చడి అంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఇలా వేసుకొని నెయ్యి తింటే సూపర్ ఉంటుంది.